Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1, నేను ఇక్కడ ఖాళీ అయిన water bottle తీసుకున్నాను, మధ్యలోకి కట్ చేస్తున్నాను. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా కట్ చేయాలి. నేను ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ క్యాప్కి మీరు హోల్ చేసి అయినా కూడా పెట్టవచ్చు. నేను క్యాప్ అయితే తీసేస్తున్నాను. ఈ విధంగా దీని లోపలకు పెట్టాలి. మనము పాత్రలు కడిగిన తర్వాత నారు అంతా అలాగే పెడతాం కదా, అలాగే పెట్టడం వలన నారు ఒక విధంగా స్మెల్ అనేది వస్తుంది. డ్రై అయితే బాగుంటుంది. ఈ విధంగా బాటిల్లో వేసి పెట్టడం వలన పూర్తిగా నీళ్లు ఏమి ఉన్నాయో అవన్నీ కూడా కిందకు వస్తాయి. మీరు నీళ్లు చల్లి ఈ విధంగా నారును పెట్టి యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, మనము బట్టల క్లిప్స్ ఎక్కడంటే అక్కడ వేస్తాం కదా, మీరు ఏం చేయాలి అంటే పాతది కుక్కర్ బెల్ట్ ఉంటే తీసుకొని ఈ విధంగా బట్టల క్లిప్స్ వేసి ఎక్కడైనా మీరు హ్యాంగ్ చేస్తే మీకు ఎన్ని క్లిప్స్ కావాలో అన్ని క్లిప్స్ ఈజీగా తీసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 3, మనము సోపు యూజ్ చేస్తాం కదా, అయితే ఈ సోప్ బాక్స్ అనేది పడేస్తాం కదా, పడేయకుండా మీరు ఏం చేయాలి అంటే సేఫ్టీ పిన్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ విధంగా రెండు సైడ్లు హోల్స్ చేసుకోవాలి. నేను దీనికి డబల్ టేపు వేసి అతికిస్తున్నాను. అలాగే దీనిలో ఒక 3 నాప్తలిన్ బాల్స్ వేస్తున్నాను. వేసిన తర్వాత మీరు బాత్రూంలో ఈ విధంగా వేసి పెడితే బొద్దింకలు కానీ బల్లులు కానీ ఉండవు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 4, నేను ఇక్కడ కొంచెం కలిపిన గోధుమ పిండి తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ పేస్ట్ యూజ్ చేస్తారో అదే పేస్ట్ అయినా తీసుకోవచ్చు. నేను పిండి పైన ఈ విధంగా అప్లై చేస్తున్నాను. ఒక్కోసారి మనము వంట చేసేటప్పుడు చేతులు అనేవి వేడి తగులుతాయి కదా, ఎక్కువగా మంట కూడా అవుతుంది కదా. మీరు ఆ టైంలో ఏ ప్లేస్లో అయితే ఖాళీ ఉంటుందో ఆ ప్లేస్లో గోధుమ పిండి పెట్టండి, మంట అనేది తక్కువ అవుతుంది. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 5, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను మెంతులు. ఈ మెంతులు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయి కదా. నేను ఇక్కడ కొన్ని మెంతులు తీసుకున్నాను బౌల్లో. అలాగే కొంచెం వాము తీసుకున్నాను, కొంచెం పసుపు తీసుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇది వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, నేను ఇక్కడ మిక్స్ చేసుకున్నాను ఈ విధంగా. తర్వాత మీరు కాటన్ తీసుకొని ఈ విధంగా మధ్యలో పెట్టి రౌండ్గా మనం ఒత్తి ఏ విధంగా చేసుకుంటామో సేమ్ ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది నేను ఒక మట్టి దీపంలో పెట్టాను. ఇది పక్కన పెట్టాలి, మీకు తర్వాత చూపిస్తాను ఇది. తర్వాత ఇంకొకటి కూడా రెడీ చేసుకుంటున్నాను సేమ్ అదే విధంగా. నేను ఇక్కడ కాటన్ తీసుకున్నాను, ఇందులో కొద్దిగా మెంతులు తీసుకున్నాను, అలాగే కొద్దిగా వాము కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా రౌండ్గా చుట్టి ఇది కూడా ఒక మట్టి దీపంలో వేసి పెట్టాను. ఇందులో అయితే నేను పసుపు వేయలేదు, అందులో అయితే వేసాను పసుపు. ఇప్పుడు దీనిపైన కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఇది కూడా నేను పక్కన పెట్టి మీకు తర్వాత చూపిస్తాను. ఇంతకుముందు మనము రెడీ చేసుకున్నాం కదా, అందులో అయితే నేను కొంచెం ఆయిల్ వేసుకుని ఈ విధంగా వెలిగిస్తున్నాను. మీ ఇంట్లో ఎక్కడ నుంచి దోమలు అనేవి ఎక్కువగా వస్తాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టండి, దోమలు అనేవి ఉండవు. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి మీరు. ఇంకొకటి కూడా వెలిగించాను. ఈ విధంగా కొద్దిసేపు బాగా వెలగాలి. వెలిగిన తర్వాత ఆరిపోయిన తర్వాత పొగ అనేది వస్తుంది కదా, ఈ పొగను మీ ఇంట్లో అంతా పొగ చూపించడం వలన దోమలు అనేవి చిన్న చిన్న ఈగలు అనేవి ఉండవు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను అయితే ఇంట్లో అంతా కూడా చూపిస్తున్నాను ఈ పొగని ఈ విధంగా. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.